Welcome to aakeru News. Telangana రాష్ట్ర ప్రభుత్వం మహిళల అభ్యున్నతి కోసం, వాళ్ళ ఆర్థిక ఎదుగుదల కోసం ఇక్కడ మహిళా క్యాంటీన్లను అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం అయితే జరిగింది. హన్మకొండలోని కలెక్టరేట్ కార్యాలయంలో ఈ యొక్క క్యాంటీన్ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ క్యాంటీన్లో ఏమేమి అందుబాటులో ఉంటాయి, వాటి ప్రైజ్లు ఏ విధంగా ఉన్నాయి, క్యాంటీన్ నిర్వాహకురాలు నిఖితాంజలి గారు మన ముందు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం.
మాకు ఈ అవకాశం రావడం చాలా సంతోషంగా ఉంది. మాకు ఈ అవకాశం ఇచ్చింది మెయిన్గా మనకు మెప్మా తరపున వచ్చింది. సీఎం సార్ కలెక్టరేట్ వాళ్ళకి ఇస్తే మనకు మెప్మా వాళ్ళు మనకి ప్రాజెక్ట్ ఇచ్చారు. మేము ఇక్కడ పరో ప్రత్యక్షంగా ఐదుగురం ఉండి ఇదంతా నిర్వహిస్తున్నాం. పరోక్షంగా నలభై యాభై మంది వరకు మనకు ఇంటి దగ్గరుండి ఈ స్నాక్స్ కావచ్చు, పిండి వంటలు పిండి వంటలు స్వీట్స్ అవన్నీ మనకు ఇంట్లో ఉండి చేపించి తీసుకొస్తున్నాం. పచ్చళ్ళు కావచ్చు, ఒక టిఫిన్స్, మీల్స్, జ్యూస్, టీ ఇవైతే మనకి ఇక్కడ కిచెన్ ఉంది, కిచెన్ ఏరియాలోనే చేస్తున్నాము.
క్యాంటీన్ వైపు అడుగులు వేయడానికి కారణం ఏంటిదండి?
డిగ్రీలో బిజినెస్ మేనేజ్మెంట్ చేసా. ఏదన్నా ఒక బిజినెస్ పెట్టుకోవాలో పెట్టుకోవాలని ఉండే. అంతకుముందు కూడా మా డాడీ వాళ్ళు క్యాంటీన్ నడిపేది, ఆ అనుభవం ఉంది, క్యాంటీన్ నడిపిన అనుభవం ఉంది. మా అక్క వాళ్ళతోటి కూడా క్యాంటీన్ నడిపిన అనుభవం ఉంది. సో ఈ అవకాశం వచ్చింది అనుకోకుండా దీన్ని నేను తొందరగా అందిపుచ్చుకున్నాను.
అంటే ఎట్లా వచ్చింది మీకు?
మన మహిళా సంఘం తరపున సార్, నేను మహిళా సంఘంలో ఒక మెంబర్ని, గ్రూప్ లీడర్ని కూడా నేను. అట్లా మహిళా సంఘం తరపున మన సీఈఓ సార్ వాళ్ళు ఒక్కొక్కరిని ఇక్కడ మా ఒక్క ఏఎల్ఎఫే కాదు, మన వరంగల్లో హన్మకొండలో ఎంతమంది ఉన్నారో అంతమంది ఏఎల్ఎఫ్ వాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఈ అందరిట్లో ఒకళ్ళని సెలెక్ట్ చేసాము. ఆ ఒక్కరుగా నేను కావడం అయితే చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈవెన్ ఇప్పుడు మనకి తయారు చేసే ఐటమ్స్ అందరూ కూడా మహిళా సంఘంలో ఉన్న సభ్యులు మాత్రమే, బయట వాళ్ళు ఎవరు కూడా కాదు.
మొత్తం దీన్ని నిర్వహించేది మెయిన్గా ప్రత్యక్షంగా ఐదుగురు అన్నారు. ఈ ఐదుగురు ఎక్కడెక్కడి నుంచి వస్తారు, ఎక్కడి వారు?
అందరూ కూడా కాజీపేట. ఇప్పుడు మా ఇందిరా ఏఎల్ఎఫ్ మాకు వచ్చింది, మా గ్రూప్ పేరు ఇందిరా ఏఎల్ఎఫ్. ఈ ఇందిరా ఏఎల్ఎఫ్ వాళ్ళందరం మేము కాజీపేట వాళ్ళే. కాజీపేట నుంచి ఇక్కడికి వచ్చి మేము అనేది మేము ఇది చేస్తున్నాం వర్క్.
అంటే ఈ యొక్క క్యాంటీన్లో ఎన్ని రకాలు దొరుకుతాయి మీ దగ్గర?
అన్నీ ఆల్మోస్ట్ స్నాక్స్ దొరుకుతున్నాయి మనకు, స్వీట్స్ దొరుకుతున్నాయి, టిఫిన్స్ ఇంకా పెట్టలేదు కానీ నెక్స్ట్ వీక్ పెట్టే ప్లాన్ ఉంది. మీల్స్ ఆల్రెడీ స్టార్ట్ చేసాం, టీ, కాఫీ, హార్లిక్స్, బూస్ట్ అవి కూడా పెడుతున్నాం. ఆరోగ్యానికి మనం మెయిన్ ప్రిఫరెన్స్ ఇచ్చి మిల్లెట్ ఐటమ్స్ కూడా మనం తెప్పించాం. రాగి బిస్కెట్స్, జొన్న బిస్కెట్స్, అశ్వగంధ బిస్కెట్స్, ఖర్జూర లడ్డూలు. ఇవి మెయిన్గా షుగర్ పేషెంట్స్ వాళ్ళకు కూడా స్వీట్స్ తినాలని ఉంటుంది కదా, ఆ ఇంటెన్షన్ తోటి షుగర్ లేకుండా ఖర్జూరంతో లడ్డూలు చేపించి అవి కూడా తీసుకొచ్చి ఇక్కడ సేల్ చేస్తాను.
అంటే మీ దగ్గర షుగర్లెస్ బిస్కెట్లు, ఖర్జూర లడ్డూలు ఇవన్నీ ఉన్నాయి కదా, అంటే ప్రత్యేకంగా ఇవి అండ్ ఎక్కడి నుంచి వస్తాయి, ఇవన్నీ ఎక్కడ తయారు చేస్తారు?
మనం ఇక్కడే హన్ హన్మకొండలో ఉన్న వాళ్ళ చేతే తయారు చేపించి మనం ఇక్కడ వేస్తున్నాం. మనకి ఎఫ్ఎస్ఐ ఇవన్నీ కూడా ఉన్నాయి, అన్నీ బ్రాండెడ్వే. మంచి మెయిన్గా రుచి, శుభ్రత ఈ రెండు చూసుకునేటట్టు చేస్తున్నాం మేము.
అంటే బయట చూసుకున్నట్టయితే చాలా వరకు కూడా షాపులలో ఇవన్నీ దొరుకుతున్నాయి. అంటే ఇక్కడ క్యాంటీన్లో కూడా మీరు పెట్టడం జరిగింది. మీరు ప్రత్యేకత ఏంది?
మేము ఎప్పటి చేసేవి కొన్నే, ఇప్పుడు ప్రస్తుతం టూ త్రీ కేజీసే. రోజు ఈ రోజు మార్నింగ్ లేవగానే సిక్స్కే మా వర్క్ స్టార్ట్ అవుతుంది. అక్కడ సిక్స్ నుంచి eleven, ten thirty, eleven, twelve లోపల చేసి ఇక్కడ తీసుకొచ్చి సేల్ చేస్తాము మెయిన్ ఫ్రెష్గా. మళ్ళీ ఇది ఇవాళనే అయిపోగొట్టేటట్టు చూసుకుంటాం, ఎక్స్ట్రా స్టాక్ పెట్టకుండా మెయిన్గా ఫ్రెష్నెస్ ఎప్పటికప్పుడు చేసేటట్టు చూస్తాను.
అంటే ప్రత్యేకంగా మీల్స్ గిట్లా అన్నీ పెడుతున్నామన్నారు, మరి రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ?
మనకు మీల్స్ కాస్ట్ అయితే టూ కర్రీస్ పెడుతున్నాం, ఒక పచ్చడి, ఒక పెరుగు పెడుతున్నాం. అది జస్ట్ మనకు ఫిఫ్టీ రూపీసే, సామాన్యులకు కూడా అందుబాటులో ఉండేటట్టు చేస్తున్నాం. టీ కూడా మనకు టెన్ రూపీస్ మాత్రమే, కాఫీ ఫిఫ్టీనే. క్వాంటిటీ క్వాలిటీ రెండు మెయింటైన్ చేస్తున్నాం మెయిన్గా మేమైతే. మంచిగా ఇక్కడ తినే వాళ్ళకైతే అన్లిమిటెడ్, తిన్న వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ అయినా సరే అన్లిమిటెడ్, కడుపు నిండా తినేసే వెళ్ళాలని. రుచులు కూడా అన్నీ బాగున్నాయి. టూ డేస్ అవుతుంది మేము ఆల్రెడీ స్టార్ట్ చేసి, రుచులు కూడా అన్నీ బాగున్నాయి అని అంటున్నారు.
అంటే ఈ క్యాంటీన్ ఏర్పాటు చేయడానికి ఎంత బడ్జెట్ ఖర్చు అయింది?
మనకు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవంతా అయితే మనకు కలెక్టరేట్ మేడం వాళ్ళే చూసుకున్నారు. మేము కేవలం ఈ పిండి వంటలు, ఈ ఐటమ్స్ కోసం మేము ఖర్చు పెట్టుకొని మేము తెచ్చుకున్నాం. మనకు ఒక టూ ల్యాక్స్ వరకు ఖర్చు అయింది దీనికి, ఫుడ్ ఐటమ్స్కి వాటికి టూ ల్యాక్స్ ఖర్చు అయింది. మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మేనేజ్మెంట్ వాళ్ళే చూసుకున్నారు ఇక్కడ.
రేవంత్ రెడ్డి గారు వచ్చి దీన్ని ఓపెనింగ్ చేశారు కదా, మీకు ఎలా అనిపించింది?
అసలు సీఎం సార్ని మనం చూస్తామని కూడా కలలో కూడా అనుకోము ఎవరం. అట్లాంటిది రావడము, షేక్ హ్యాండ్ ఇచ్చారు, అన్నీ బాగున్నాయి అన్నారు, స్నాక్స్ అన్నీ తిన్నారు, అందులో సర్వపిండి బాగుందన్నారు, సకినాలు బాగున్నాయి అన్నారు. సార్ గారు కొన్ని డబ్బులు కూడా ఇచ్చారు, షేక్ హ్యాండ్ ఇచ్చారు, భుజం తట్టారు, భుజం తట్టి దీవించారు. అదే చాలా గొప్ప దీవెన అన్నిటికంటే. వీళ్ళందరినీ కలలో కూడా చూస్తామని మనం అనుకోము, అట్లాంటి వాళ్ళు రావడమే గొప్ప విషయం.
క్యాంటీన్ ఏ విధంగా రన్ అవుతుంది?
బాగానే రన్ అవుతుంది సార్. ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు, మంచిగా మాట్లాడుతున్నారు, అన్నీ అయితే బాగానే నడుస్తున్నాయి.
ఇక్కడ భోజనం చేయడం కానీ ఇంకా వివిధ రకాల ఐటమ్స్ తీ తీసుకొని తిని మళ్ళీ వస్తూ ఉంటారు. ఏమని ఏమని చెప్తున్నారు వాళ్ళు, ఏమంటున్నారు మీ దగ్గరికి వచ్చి?
ఇప్పుడైతే క్వాలిటీ, హైజీన్ అన్నీ బాగానే మెయింటైన్ చేస్తున్నారు. ఇట్లనే కంటిన్యూ అయితే మాత్రం మంచి సక్సెస్ వస్తుంది మీకు. మిమ్మల్ని చూసి ఇంకా చాలామంది ఆదర్శంగా తీసుకొని ఇంకా మహిళలు బయటకు వచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చేస్తారు. అంటే వాళ్ళకి అవకాశం వస్తుంది, మీరు మంచిగా చేస్తేనే వాళ్ళకి ఇంకొక అవకాశం వస్తుంది అని చెప్పారు. కంటిన్యూ చేయండి ఇట్లనే, అన్నీ బాగున్నాయి అని అన్నారు.
సో మేము ఫస్ట్ టైం ఈరోజు భోజనం చేస్తున్నాం ఈ క్యాంటీన్లో. అంటే ఇంతకుముందు స్నాక్స్ తిన్నాం, బాగున్నాయి. ఇప్పుడు ఈరోజు భోజనం ఫిఫ్టీ రూపీస్లోనే మంచి భోజనం పెడుతున్నారు క్యాంటీన్ వాళ్ళు. ఓకే, బాగున్నాయి భోజనాలు, బాగున్నాయి. సింపుల్గా ఎక్కడికో పోయి ఇంటికి పోయి లేదా హోటల్ బయట హోటల్స్ పోయి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఏదో ఒకటి తిని దాని బదులు మంచి పౌష్టికాహారం పప్పు, ఒక పప్పు ఇస్తున్నారు, ఆకుకూర పప్పు, అటనే ఒక కర్రీ ఇస్తున్నారు, పెరుగు కూడా ఇస్తున్నారు. కాబట్టి మంచి రీజనబుల్ రేట్లో మంచి భోజనం దొరుకుతుంది.
సో మధ్యాహ్నం లంచ్ బయట తిరిగి ఇబ్బంది పడే బదులు మా కలెక్టరేట్లో పరిశుభ్రమైనటువంటి ఆరోగ్యమైన వాతావరణంలో మంచి భోజనం దొరుకుతూ ఉన్నది. హ్యాపీ.